AP deputy CM power star Pawan Kalyan ప్రస్తుతం మరోసారి వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్న సంగతి తెలిసిందే. జూన్ 25వ తేదీ నుంచి పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష 11 రోజుల పాటు చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పండ్లు, పాలు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. ఇక నిన్న మంగళవారం నాడు పవన్ కళ్యాణ్ అమ్మవారి దీక్ష తీసుకున్నారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో నిన్న ఉదయాన్నే వారాహి అమ్మవారి ఆదరణతో పవన్ కళ్యాణ్ దీక్ష ప్రారంభించారు. వేద పండితుల మంత్రోచ్చాల మధ్య వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా చేశారు. అలాగే సాయంత్రం కూడా వేద పండితులు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. 11 రోజుల పాటు జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి పూజలు 2 పూటలా చేయనున్నారు. జనసేన పార్టీ అధికారికంగా పవన్ కళ్యాణ్ దీక్ష పూజ ఫోటోలు షేర్ చేయడంతో ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ పదార్థాలు మాత్రమే ఆహారంగా తీసుకోనున్నారు. 11 రోజులు ఈ యొక్క పూజ కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఆఫీస్ మంగళగిరిలో నిర్వహించనున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సినీ ప్రముఖులు కూడా అలాగే రాజకీయ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ యొక్క పూజలో పాల్గొనేందుకు వస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా ఈ యొక్క పూజలో పాల్గొనేందుకు మంగళగిరి పార్టీ ఆఫీస్కు చేరుకున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో రేణు దేశాయ్ ప్రత్యేకంగా కొంతమంది అనాథలకు ప్రత్యేకంగా భోజనాలు పెట్టిస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే రేణు దేశాయ్ మాత్రం ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ప్రత్యేకంగా పేదలకు భోజనాలు పెట్టిస్తున్న ఆ విజువల్స్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.